Welcome students and my dear parents. V I T triple E twenty twenty five entrance examination result date tentatively April thirty అని మనకు మెన్షన్ చేయడం జరిగింది. బట్ ఎగ్జాక్ట్గా ఏప్రిల్ థర్టీ రోజు రిజల్ట్స్ డిక్లేర్ చేస్తారా, రిజల్ట్స్ ఏ టైంకి రిలీజ్ చేస్తారు, మీరు ఎలా చెక్ చేసుకోవాలి, రిజల్ట్స్ అనౌన్స్ చేసిన తర్వాత కౌన్సిలింగ్ ప్రాసెస్ ఎలా ఉంటుంది, ర్యాంక్ బేస్ చేసుకొని కౌన్సిలింగ్ షెడ్యూల్ అనేది ఫైవ్ ఫేసెస్లో కండక్ట్ చేయడం జరుగుతుంది. మరి ఆ ఫైవ్ ఫేసెస్ ఏంటి, ఏ ర్యాంక్ బేస్ చేసుకొని ఎప్పటి వరకు ఉంటుంది, కంప్లీట్ ప్రాసెస్ ఎలా ఉంటుంది అనేది కూడా క్లారిటీగా ఈ వీడియోలోనే మీకు ప్రొవైడ్ చేస్తాను డీటెయిల్స్ అన్ని. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేసి తప్పకుండా షేర్ చేయండి. కంప్లీట్ guidance కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ అయితే ప్రెస్ చేయండి. So first thing, results announce చేసిన వెంటనే మీకు మెయిల్కి డైరెక్ట్గా విఐటి యూనివర్సిటీ నుంచి మెయిల్ వస్తుంది. మీ rank card డిస్ప్లే కూడా వస్తుంది మెయిల్లోనే. డైరెక్ట్గా మీ అప్లికేషన్ నెంబర్, మీ ర్యాంక్ ఎంత అనేది డిస్ప్లే అవుతుంది మెయిల్. మరి ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఏ టైంకి రిజల్ట్స్ రిలీజ్ చేశారంటే కనుక మే థర్డ్ రోజే రిజల్ట్స్ రిలీజ్ చేస్తామని చెప్పారు. And midnight one forty nine ఏఎంకి, early morning one forty nine ఏఎంకి results అయితే అనౌన్స్ చేసి మెయిల్ అయితే వచ్చింది. మీకు ఒకవేళ మెయిల్ రాకపోయినా డైరెక్ట్గా విఐటి వెబ్సైట్లో యూజీ రిజల్ట్ అనేది మనకు సైట్ లింక్ అప్డేట్ చేస్తారు. రిజల్ట్స్ అనౌన్స్ చేసిన తర్వాత దీనిపైన క్లిక్ చేసి కూడా మీ రిజల్ట్స్ వెరిఫై చేసుకోవచ్చు. సో మరి ఎగ్జాక్ట్గా థర్టీ రోజు రిలీజ్ చేస్తారంటే థర్టీ మిడ్ నైట్ లోపు ఎప్పుడైనా రిలీజ్ చేయొచ్చు. లేదంటే ఫస్ట్ రోజు అంటే మనకు day after tomorrow early morning కూడా ఇలా వన్ ఏఎంకి, టూ ఏఎంకి, త్రీ ఏఎంకి ఎప్పుడైనా సరే రిజల్ట్స్ అయితే రావడానికి ఛాన్స్ ఉంటుంది. సో మీరు రిజల్ట్స్ కోసం పర్ఫెక్ట్గా మళ్ళీ చెక్ చేసుకోవాలి అనే అవసరం లేకుండా మెయిల్ అయితే వస్తుంది. ఇన్ కేస్ ఎవరికైనా మెయిల్ రాకపోతే మీరు వెబ్సైట్ లింక్ మళ్ళీ రిజల్ట్స్ అనౌన్స్ చేసిన తర్వాత నేను ఇస్తాను, దాని ద్వారా మీరు వెరిఫై చేసుకోవచ్చు. Telegram, WhatsApp channel link description ఇచ్చాను, జాయిన్ అవ్వండి. రిజల్ట్స్ అనౌన్స్ చేసిన తర్వాత మరి ప్రాసెస్ మీకు ఫైవ్ ఫేసెస్లో కౌన్సిలింగ్ ఉంటుందని చెప్పాను కదా, అది ఎలా అనేది కూడా చెప్తాను. బిఫోర్ that మీకు V I T triple E twenty twenty five entrance exam వచ్చిన ర్యాంక్ బేస్ చేసుకొని కౌన్సిలింగ్ అయితే ప్రాసెస్ ఉంటుంది. ఈ కౌన్సిలింగ్ సంబంధించి మీకు కంప్లీట్ guidance ప్రొవైడ్ చేయడానికి మెంటర్షిప్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. Mentorship fee amount thousand rupees only V I T triple E entrance exam యొక్క కౌన్సిలింగ్ సంబంధించి, ఓన్లీ విఐటి త్రిబుల్ ఈ సంబంధించి thousand rupees. Gpay or Phonepe six three zero nine four one zero nine three one ఇదే నెంబర్కి Gpay ఉంటుంది. నేమ్ Srilatha అని వస్తుంది. WhatsApp నెంబర్ కూడా ఇదే number six three zero nine four one zero nine three one. మీరు పేమెంట్ చేసిన తర్వాత పేమెంట్ screenshot తో పాటు మీకు విఐటి త్రిబుల్ ఈలో ఎన్ని మార్క్స్ వచ్చాయి, మీకు ఇప్పుడు చూపించినట్టుగా rank card screenshot, అలాగే మీరు ఏ క్యాంపస్లో జాయిన్ అవ్వాలనుకుంటున్నారు, వెల్లూరు, చెన్నై, ఏపీ, భోపాల్, అలాగే మీ Branch preference ఏంటి, సిఎస్సినా సిఎస్సి స్పెషలైజేషనా, ఈ డీటెయిల్స్ అన్నీ ఒక్కసారి మీరు పేమెంట్ చేసిన తర్వాత పేమెంట్ స్క్రీన్ షాట్తో పాటు ఇంక్లూడ్ చేసి పంపించండి. దాన్ని బేస్ చేసుకొని మీ ర్యాంక్ బేస్ చేసుకొని కేటగిరీ వైజ్గా ఏ క్యాంపస్లో ఏ బ్రాంచ్లో సీట్ రావడానికి ఛాన్స్ ఉంది. ఇక్కడ ఫైవ్ ఫేసెస్ కౌన్సిలింగ్తో పాటు ఫైవ్ కేటగిరీస్లో మనకు fee structure కూడా ఉంటుంది కదా. మరి మీకు ఏ కేటగిరీలో సీట్ రావడానికి ఛాన్స్ ఉంది, ఆ కేటగిరీలో మీరు ఫీ అమౌంట్ పే చేయగలుగుతారా, లేకపోతే ఆల్టర్నేటివ్ Branch ఏం తీసుకోవచ్చు అనేది కూడా మీకు డీటెయిల్స్ ఇవ్వడం జరుగుతుంది. Next order of choice filling ఎలా చేస్తే మనకు బెస్ట్ కేటగిరీలో అంటే లో fee to high high fee అయి ఉంటుంది కదా, కన్ఫామ్గా సీట్ రావాలంటే ఇప్పుడు వెల్లూరులోనే కన్ఫామ్ ఫిక్స్ అయిపోయారు మీకు సీట్ రావాలంటే చాయిస్ ఫిల్లింగ్ ఎలా చేయాలి, వెల్లూరు రాకపోయినా చెన్నైలో రావాలి అంటే ఎలా ఫిల్ చేయాలి, లేదు నాకు ఫీ కేటగిరీ హై ఫీ వద్దు లో ఫీలోనే కావాలి అంటే మీరు చాయిస్ ఫిల్లింగ్ ఎలా చేయాలి, ఇది కూడా మీకు చాయిస్ ఫిల్లింగ్ ఆర్డర్ అనేది మీ ఇంట్రెస్ట్ బేస్ చేసుకొని మీ యొక్క ప్రిఫరెన్స్ బేస్ చేసుకొని మీకు చెప్పడం జరుగుతుంది. కౌన్సిలింగ్ ప్రాసెస్ కంప్లీట్గా ఎలా ఉంటుందనేది మీకు guidance ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సీట్ కన్ఫర్మేషన్ కూడా మీకు complete guidance up to seat confirmation అయ్యేంత వరకు, మీ అడ్మిషన్ అయ్యేంత వరకు ఉంటుంది. సో ఇది థౌజండ్ రూపీస్ అయితే మీరు పే చేయాల్సి ఉంటుంది. ఇన్ కేస్ ఈ ప్రాసెస్ అంతా అసలు మాకు కౌన్సిలింగ్ ప్రాసెసే తెలియదు, మేము చేయలేం అనుకుంటే ఇంకొక ఛాన్స్ కూడా మీకు ఇక్కడ మెంటర్షిప్లో ఇవ్వడం జరుగుతుంది. మీరు టూ థౌజండ్ రూపీస్ కనుక పే చేస్తే ఈ కంప్లీట్ guidance డీటెయిల్స్ మీకు ఇవ్వడంతో పాటు ఈ ప్రాసెస్ అంతా నేను కంప్లీట్ చేస్తాను మీకు. మీరు టూ థౌజండ్ రూపీస్ పే చేసి ఇప్పుడు చెప్పిన ఈ డీటెయిల్స్ అన్నీ WhatsApp నెంబర్కి పంపిస్తే మీకు కంప్లీట్ guidance ఇవ్వడంతో పాటు చాయిస్ ఫిల్లింగ్ చేయడం, కౌన్సిలింగ్ ప్రాసెస్ కంప్లీట్ చేయడం, మీ సీట్ కన్ఫర్మ్ చేయడం, ఈ ప్రాసెస్ అంతా మీరు చేయనవసరం లేదు, ఇంకా నేనే కంప్లీట్ చేసేస్తాను మీకు. మీరు డైరెక్ట్గా వచ్చిన సీట్ కన్ఫర్మ్ చేసుకొని అడ్మిషన్ ప్రాసెస్ కంప్లీట్ చేసుకుంటే సరిపోతుంది. అడ్మిషన్ ప్రాసెస్ అంటే సీట్ వచ్చిన తర్వాత Fee Payment చేసి సీట్ కన్ఫర్మ్ చేసుకోవడం. అలా చేస్తే మీకు అడ్మిషన్ ఆ లెటర్ వచ్చేస్తుంది. ఆ అడ్మిషన్ లెటర్ బేస్ చేసుకొని మళ్ళీ మీకు hostel confirmation, hostel booking, slot bookings అనేవి వస్తాయి. దాన్ని బేస్ చేసుకొని మీరు అదంతా ప్రాసెస్ కంప్లీట్ అయిన తర్వాత కాలేజీకి వెళ్ళి జాయిన్ అవ్వాల్సి ఉంటుంది. ఇన్ కేస్ మీరు ఇంకా బెస్ట్ యూనివర్సిటీలో ఏదైనా సీట్ వచ్చి మీరు సీట్ క్యాన్సిల్ చేసుకుంటే రీఫండ్ కూడా రావాలనుకుంటున్నారంటే ఈ రీఫండ్ సంబంధించిన మీకు సపోర్టివ్ కూడా ఇందులోనే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో మీకు థౌజండ్ రూపీస్ కావాలనుకుంటే థౌజండ్ రూపీస్లో మెంటర్షిప్ మీకు ఇవ్వడం జరుగుతుంది. లేదు కంప్లీట్ ప్రాసెస్ ఇంకా మేమే చేయాలి నా ద్వారా అనుకుంటే టూ థౌజండ్ రూపీస్ జస్ట్ మీరు అడిగిన డీటెయిల్స్ డాక్యుమెంట్స్ నాకు ఇస్తే మీ కంప్లీట్ ప్రాసెస్ అంతా చేయడం జరుగుతుంది.
సో ఇంకా మనము ఈ ఫైవ్ ఫేసెస్లో కౌన్సిలింగ్ ఎలా ఉంటుంది అంటే కనుక first thing phase one rank base చేసుకొని మాత్రమే కౌన్సిలింగ్ ఉంటుంది. ఇది twenty twenty four schedule details మీకు twenty twenty five ranks release చేసిన తర్వాత ఇస్తారు. మీకు అర్థం అవడం కోసం షెడ్యూల్ చూపిస్తున్నాను. ఇప్పుడు ఫేజ్ వన్లో మీకు ట్వంటీ థౌజండ్ ర్యాంక్ వరకు మాత్రమే కౌన్సిలింగ్ ఉంటుంది. ఫేజ్ టూలో ట్వంటీ థౌజండ్ వన్ ర్యాంక్ నుంచి ఫార్టీ ఫైవ్ థౌజండ్ వరకు, ఫేజ్ త్రీలో సెవెంటీ థౌజండ్ వరకు ర్యాంక్ వరకు, ఫేజ్ ఫోర్లో వన్ ల్యాక్ ర్యాంక్ వరకు కౌన్సిలింగ్ అయితే కండక్ట్ చేస్తారు. అలాగే ఫేజ్ ఫైవ్లో ఇంకా వన్ ల్యాక్ ఎబో మీ ర్యాంక్ ఉంటే కనుక ఫేజ్ ఫైవ్లో కౌన్సిలింగ్ ఉంటుంది. ఈ కౌన్సిలింగ్ కూడా ఎలా ఉంటుందంటే ఫస్ట్ ఫేజ్ వన్ ఎవరైతే బిలో ట్వంటీ థౌజండ్ ర్యాంక్ వరకు ఉన్నారో వీళ్ళందరికీ ఫస్ట్ కౌన్సిలింగ్ రిజిస్ట్రేషన్ కోసం last year five thousand nine hundred rupees fee payment అయితే పెట్టారు. ఈ ఇయర్ ఫీ అమౌంట్ ఎంత అనేది మీకు రిజల్ట్ వచ్చిన తర్వాత తెలుస్తుంది. మీరు ఫస్ట్ ఎవరైనా సరే మీరు ఏ ర్యాంకు ఉన్నారో ఆ ర్యాంక్ యొక్క షెడ్యూల్ ఏంటి దాన్ని బేస్ చేసుకొని ఫస్ట్ కౌన్సిలింగ్లో రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి మీ మీ ర్యాంక్ బేస్ చేసుకొని మీకు ఇక్కడ డేట్స్ ఇస్తారు. మీకు మళ్ళీ షెడ్యూల్ వచ్చిన తర్వాత చెప్తాను. త్రీ ఫోర్ డేస్ టైం ఇస్తారు. ఫస్ట్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఆ తర్వాత చాయిస్ ఫిల్లింగ్కి అందరికీ టూ డేస్ మాత్రమే టైం ఉంటుంది. ఈ టూ డేస్లోనే కరెక్ట్ ఆర్డర్లో మీరు చాయిస్ ఫిల్లింగ్ చేయాలి. చేసిన తర్వాత మళ్ళీ టూ డేస్ గ్యాప్లో సీట్ అలాట్మెంట్ ఇస్తారు. మళ్ళీ మీకు ఒక five to six days fee amount pay చేయడానికి టైం ఇస్తారు. బ్యాలెన్స్ ఫీ అమౌంట్ పే చేయడానికి ఇంకొక మీకు వన్ వీక్ వరకు టైం ఇస్తారు. అంటే ఫస్ట్ ఇనిషియల్గా కొంత ఫీ అమౌంట్ పే చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత ఇంకొక వన్ వీక్లో మళ్ళీ టోటల్గా మీకు వచ్చిన కేటగిరీ బేస్ చేసుకొని ఫీ అమౌంట్ పే చేయాల్సి ఉంటుంది. మరి ఇక్కడ కేటగిరీ వైజ్గా ఫీ అమౌంట్ అంటే ఎంత ఫీ అమౌంట్ ఉంటుంది, ఎవరికి ఎంత పే చేయాలంటే కనుక అందరూ ఇంకా C S C, C S C specialization branches, E C E, triple A ఉంటాయి కాబట్టి ఇవన్నీ గ్రూప్ బిలో వస్తాయి, గ్రూప్ ఏలో రాదు. మీకు కేటగిరీ వన్లో అంటే మీకు ఇంకా టాప్ ర్యాంక్ వచ్చి, టాప్ ర్యాంక్ రాకపోయినా మీరు ప్రిఫర్ చేసే Campus బేస్ చేసుకొని మీకు కేటగిరీ వన్లో సీట్ వస్తే కనుక one lakh ninety eight thousand pay చేయాలి. కేటగిరీ వన్లో ఫీజు వస్తే టోటల్ ఫీ అమౌంట్ ఒకేసారి పే చేయాలి. కేటగిరీ టూలో వస్తే కనుక మీకు total fee three lakhs seven thousand ఉంటుంది. First advance fee two lakhs pay చేసి ఇంకొక వన్ వీక్ వరకు మీకు టైం ఉంటుంది కాబట్టి అప్పుడు మిగిలిన వన్ ల్యాక్ పే చేయాలి. కేటగిరీ త్రీలో four lakhs five thousand, first initial payment two lakhs fifty thousand, తర్వాత one lakh fifty five thousand. Fourth కేటగిరీలో four lakh forty eight thousand, initial payment three lakhs, తర్వాత one lakh forty eight thousand. Fifth కేటగిరీలో four lakhs ninety three thousand, initial payment three lakhs, తర్వాత final payment one lakh ninety three thousand pay చేయాల్సి ఉంటుంది. ఇది ఓన్లీ కాలేజ్ ఫీజు మాత్రమే. హాస్టల్ ఫీజు అనేది సపరేట్గా ఉంటుంది. హాస్టల్ ఫీజు అనేది మీరు తీసుకునే రూమ్ ఏసీ, నాన్ ఏసీ, మీరు తీసుకునే ఫుడ్ వెజ్, నాన్ వెజ్, మీరు ఉండాలనుకున్న room two sharing, three sharing, దీన్ని బేస్ చేసుకుని మీకు ఫీ అమౌంట్ అనేది డిఫరెన్స్గా ఉంటుంది. ఆ ఫీ అమౌంట్ డీటెయిల్స్ అనేది మీకు కంప్లీట్గా తర్వాత నెక్స్ట్ వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఓన్లీ సపరేట్గా హాస్టల్ సంబంధించి డీటెయిల్స్లలో.
సో ఇలా కౌన్సిలింగ్ అయితే ఉంటుంది. ఇక్కడ మీరు ఫస్ట్ కౌన్సిలింగ్కి మీకు వచ్చిన ర్యాంక్ బేస్ చేసుకొని షెడ్యూల్లో రిజిస్ట్రేషన్ చేసుకుంటారు కదా, కంపల్సరీగా ఫస్ట్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి ఇక్కడ ఇచ్చిన డేట్ లోపు. రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత మీరు ఓన్లీ టూ డేస్ మాత్రమే చాయిస్ ఫిల్లింగ్ టైం ఉంటుంది. ఇక్కడే మెయిన్ క్రైటీరియా, మీకు వచ్చిన ర్యాంక్కి మీరు ఏ క్యాంపస్లో ఏ బ్రాంచ్లో జాయిన్ అవ్వాలనుకుంటున్నారు, ఆ బ్రాంచ్ ఆ కేటగిరీ ఏ కేటగిరీ ఫీజు వరకు మీరు పే చేయగలుగుతారు. ఇప్పుడు సపోజ్ మీరు చెన్నైలోనే కన్ఫామ్గా జాయిన్ అవ్వాలనుకుంటున్నారు, లేదు వెల్లూరులోనే జాయిన్ అవ్వాలనుకుంటున్నారు, సిఎస్సి బ్రాంచే జాయిన్ అవ్వాలనుకో, కానీ మీకు కేటగిరీ ఇక్కడ ఫేజ్ వన్లో, ఫేజ్ టూలో, ఫేజ్ త్రీలో ఎక్కడైనా రావచ్చు కదా మీకు ర్యాంక్ బేస్ చేసుకొని. మరి ఫీ అమౌంట్ కూడా డిఫరెన్స్గా ఉంటుంది. మీకు మరి ఏ ఫీ అమౌంట్ వరకు మీరు పే చేస్తారు అనే దాన్ని బేస్ చేసుకొని మీరు చాయిస్ ఫిల్లింగ్ ఆర్డర్ అనేది కూడా రెడీ చేసుకొని ఇవ్వాల్సి ఉంటుంది. అది కూడా కంప్లీట్ guidance మీకు మెంటర్షిప్లో జాయిన్ అవుతే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. And my kind request to everyone, fee payment చేయకుండా ఎటువంటి మెసేజెస్ calls చేసినా రెస్పాన్స్ అయితే ఇవ్వడం జరగదు. అన్వాంటెడ్ calls చాలా వస్తున్నాయి కాబట్టి ఎవరికి జెన్యున్గా mentorship guidance కావాలనేది తెలియడం చాలా కష్టం అవుతుంది. అన్వాంటెడ్ calls వల్ల టైం వేస్ట్ అవుతుంది కాబట్టి కన్ఫామ్గా మాకు mentorship కావాలి అనుకున్న వాళ్ళు Fee Payment చేసి డైరెక్ట్గా వాట్సాప్కి screenshot పంపిస్తే సరిపోతుంది. ట్వంటీ ట్వంటీ ఫోర్లో VITEEE triple E exam రాసి mentorship తీసుకున్న ప్రతి ఒక్క స్టూడెంట్ చాలామంది మన దగ్గర guidance తీసుకోవడం జరిగింది, పేరెంట్స్ కూడా. అండ్ ఫుల్ సపోర్ట్, అంటే మీకు థౌజండ్ రూపీస్ guidance కోసం థౌజండ్ రూపీస్ కంప్లీట్గా ప్రాసెస్ మన ద్వారా చేయడం కోసం తీసుకున్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. వెల్లూరు, చెన్నై, ఏపీ క్యాంపస్లలో వాళ్ళ వాళ్ళ ఫైనాన్షియల్ స్టేటస్ బేస్ చేసుకొని వాళ్ళకి కావాల్సిన కేటగిరీ బేస్ చేసుకొని కంప్లీట్ guidance ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇలా చాలామంది students V I T triple E twenty twenty four entrance examination ద్వారా క్యాంపస్లలో జాయిన్ అవ్వడం జరిగింది. Thank you.